రైతులందరికీ నమస్కారం అండి. ప్రస్తుతానికైతే ఎల్లోకైతే రేటు తగ్గుతూ ఉందండి. ఎందుకు తగ్గుతుందంటే రేటు అధికంగా ఉంది అనే ఉద్దేశంతో రైతులైతే ఆరుదల తీసుకురాకుండా అలానే తీసుకురావటం వల్ల రేట్ అనేది పడిపోతుంది. దయచేసి ఏ హీరో ఏం సంగతి, మెతకలు ఉన్నాయా? రేటు తగ్గింది.
గాలి మీద పోయి కింద పోతే గంట అయితే బీకిద్ది.
రేటు ఉందనే ఉద్దేశంతో కొంచెం
ఎంత పోయినా?
42, 41. మనం చూసుకున్నట్టయితే కొన్ని వెరైటీలు బంగారం అండి 19,400 వేశారు బంగారం. మనం చూసుకున్నట్టయితే 19,400 వేశారు. ఎల్లో మిర్చి కొంచెం రేటు డౌన్ అవ్వకుండా కొంచెం మీరు పూర్తి ఆరుదల కాయనైతే తీసుకురండి, మంచి రేట్లు పడతాయి. ఆరుదల కాయ లేకుండా కొంచెం తేమ శాతం ఉంటే మాత్రం రేట్లు చాలా తక్కువ వేస్తున్నారు. దయచేసి ప్రతి రైతు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎందుకు రేట్లు పడేటప్పుడు ఈ ఆరుదల లేని కాయ వల్ల మిగతా రైతులు కూడా ఇబ్బంది పడతారు. అదొక విషయం గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ని అయితే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి రైతు సోదరులారా. మనకి ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే వస్తూ ఉంటుంది. రేపైతే మార్కెట్కి సెలవు. మనం చూసుకున్నట్టయితే ఆ పాట మొత్తం అయితే అయిపోయింది. కొన్ని రకాలకైతే ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే కొన్ని రకాలకైతే డిమాండ్ ఉంది. కొన్ని రకాలల్లో అంటే ఒక తేజ తప్ప మిగతా అన్నిటికీ కొంచెం డిమాండ్ బాగానే ఉంది. ఒక తేజానే 18,000 నడుస్తుంది, అంతకన్నా ఎక్కువైతే నడవలా తేజ. మన హాయ్ అన్న సుధాకర్ చౌదరి, ఓకే హాయ్ అన్న. ఎల్లో ఎల్లో అని ఆశపడి దయచేసి ఎల్లో వేసుకోవద్దండి, ఎందుకంటే అది లాటరీ టైపు, రైతులు ఇబ్బంది పడతారు. దయచేసి అందులో ప్యాకెట్లు కూడా ఎక్కువ రేటు అమ్మే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఒకానొక సంవత్సరం ఇక్కడే దాచేపల్లి దగ్గర అంబాపురంలో అప్పుడే ఎల్లో వేసిన టైంలో 60,000 అట్లా పోయింది, 60,000 70,000 పోయింది. ఆ టైంలో భారీగా అమ్మకాలు అయితే జరిగాయి. అంటే ఒక రైతు రేటుకి ఆశపడి వెరైటీని వేస్తే అది నెక్స్ట్ ఇయర్ ఆ రేటు నిలబడకుండా పూర్తిగా డౌన్ అవుతుంది. ఆ విధంగా ఎల్లో అంత నష్టాలను అయితే రైతులు చెవి చూశారు. ఎక్కడో ఒకళ్ళకి వేసిన వాళ్ళకి అదృష్టం తగులుతుంది. దాన్ని చూసి ప్రతి రైతు కూడా నక్కకు వాతలు పెట్టుకున్నట్టు అలా చేసుకుంటున్నారు. దయచేసి ప్రతి రైతు కూడా తేజ రేట్ ఎంతన్నా, తేజ రేట్ అయితే 18,000 అయితే వేయడం జరిగిందండి. 18,000 కన్నా ఎక్కువ అయితే చూడలేదు నేనైతే, నా కళ్ళతో అయితే నేను చూడలే. నా కళ్ళతో నేను చూసింది అయితే 18,000 మనం చూసుకున్నట్టయితే. తర్వాత నాటు రకాలు మన 334లో అయితే మంచి రేట్ నడుస్తుందండి. కొనుగోలు కూడా చాలా స్పీడ్గా ఉంది. కొనుగోలు కూడా మనం చూసుకున్నట్టయితే 334లకి కొనుగోలు అయితే బాగుంది. రేటు కొన్ని వెరైటీలకి తగ్గింది అనుకుంటున్నారు కానీ ఏ వెరైటీ కొన్ని వెరైటీలకైతే తగ్గల, ఒక తేజాకే డౌన్ అయింది అంతే. మిగతా వెరైటీలకి స్టడీ మార్కెట్ కొనసాగుతూనే ఉంది. మన 2043 చూసుకున్నట్టయితే నా కళ్ళతో చూసిందైతే 32,000 రేట్ వేశారు. 2043 అయితే 32,000 నా కళ్ళతో వేశారు. ఇంకొకళ్ళు అన్నారు 33,000 అని. అది నేను చూడలేదు కాబట్టి నేను చెప్పలేను, గట్టిగా బలంగా చెప్పలేను, వీడియో కూడా లేదు. 32,000 పాడిన పాట అయితే నా దగ్గర వీడియో ఉంది కాబట్టి నేను బలంగా చెప్పగలుగుతా. ఆరుమూరు కూడా మంచి రేటే పడ్డదండి, 17,500 వేశారు. అంతకుముందు సీజన్ ఒక 4-5 రోజుల కిందట 17,750 వేశారు. ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకున్నట్టయితే 17,500 వేశారు. అంటే ఒక 250 రూపాయలు తగ్గింది అంతే, అంతకు మించి ఎక్కువేం తగ్గల ఆరుమూరికి. 334లో వచ్చేసరికి 21,400 వేశారండి. 21,400 వేశారు. 21,450 కూడా వేశారు. 22,000 అన్నారులే కానీ నేను అది చూడందే మనం రైతులకి చెప్పకూడదు. దయచేసి రైతులు స్టాకులు ఎవరన్నా మంచి క్వాలిటీలు ఉంటే అమ్ముకోండి, లేకపోతే అదంతా మీ ఆలోచన. ఎందుకంటే మంచి రేట్లే పడుతున్నాయి. ఒక తేజాకే కొంచెం డౌన్ అయింది, అంతకు మించి మిగతా వాటికైతే డౌన్ అయితే కాలా. మిగతా వాటికి కూడా ఆర్మూర్కి మొన్న బాగా ఫుల్గా రేట్ ఉన్నప్పుడు 17,750, 18,000 ఆ రేంజ్లో ఉంది. కాకపోతే కొద్దిగా తగ్గింది, అది భారీ తగ్గుదల అయితే కాదు. సహదేవుడు హాయ్ అన్న, హాయ్ బ్రో, హాయ్ అన్న. కామినేని వెంకటేశ్వరరావు చెప్పా కదన్నా, 334లో అయితే 21,400 వేశారు. 21,400 వేశారు 334లో మనం చూసుకున్నట్టయితే.
పాట అంతా అయిపోయింది. పాట అంతా అయిపోయిన తర్వాత పూర్తి రేట్లు తెలుసుకున్న తర్వాతే నేను వీడియో చేస్తానండి రైతు సోదరులారా. ఎందుకంటే ఇక్కడ 3-4 పాటలు జరుగుతూ ఉంటాయి. 3-4 పాటల్లో బెస్ట్ వెరైటీలు ఎక్కడ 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 అని తిరిగి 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 కాలు నొప్పులు పుట్టడం తప్పితే ఏమీ లేదు. ఆఖరికి బెస్ట్ రేట్లు మీకు చెప్పాలనే ఉద్దేశంతో తిరిగి తిరిగి కూడా చెప్తున్నా. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు అయితే మీకు ఈ మిర్చి రేట్ల గురించి అయితే తెలియపరుస్తా. ఇంకా వెరైటీలను అడగండి. తేజ వచ్చేసరికి 18,000 పడ్డదండి, 18,000 కన్నా ఎక్కువ పడలా. రేపు సెలవు కాబట్టి ఎల్లుండి రేటు పెరిగే అవకాశం ఉండొచ్చు. ఏదైనా ఒక 1000 రూపాయల దాకా ఎల్లుండి రేటు పెరిగే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే కొంతమంది రైతులు సూపర్ డీలక్స్లు ఉన్నా కానీ అమ్మదలుచుకోవట్లా. కానీ మంచి రేటు పడ్డది అనుకుంటే మాత్రం రైతులైతే అమ్ముకోండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేస్తే ఎక్కువ మందికి వెళ్ళిద్ది. మీకు ఏదన్నా డౌట్లు ఉంటే అడగండి. ఇది ఏ ఊరు మార్కెట్ అన్న? ఇది వచ్చేసరికి మన పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా దాచేపల్లి నడికుడి మిర్చి యార్డ్ అండి ఇది. ఇక్కడ ప్రతిరోజు పాటలు జరుగుతూ ఉంటాయి. ఒక్క శనివారం హాలిడే కాబట్టి ప్రతిరోజు పాట అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకేమన్నా మన కడ్డీ బ్యాడ్కి వచ్చేసరికి చాలా చాలా తక్కువ రేటే పడ్డదండి, ఎక్కువ రేట్ ఏం పడలా. 2043 అయితే మంచి రేటే పడ్డది, 32,000 మంచి రేటే. మంచి రైజింగ్ ఉన్న టైంలో 31,000 చూసాం. ఈ రోజు అయితే 32,000 వేశారు 2043కి. తర్వాత బంగారం 19,400, 19,400 వేశారండి. బంగారం మంచి మంచి రేటే, బంగారానికి అయితే మంచి రేటే అండి. తర్వాత షార్క్ వన్కి వచ్చేసరికి 17,000 ఆ రేంజ్లో వేశారండి. 17,000 ఆ రేంజ్లో వేశారు, 17,400 ఆ రేంజ్లో వేశారు. తర్వాత మన 2626 కూడా అదే రేంజ్లో పోయిందండి మనం చూసుకున్నట్టయితే. తర్వాత మనం చూసుకున్నట్టయితే మరొక వెరైటీ బుల్లెట్లు అండి. బుల్లెట్లు కూడా 19,400 పోయిందండి. బుల్లెట్లు ఇంకా ఆ క్వాలిటీ లేవు. క్వాలిటీ ఉన్నట్టయితే బుల్లెట్లు ఇంకా మంచి రేటు పోయేదే. బుల్లెట్లు ఇంకా క్వాలిటీ ఉంటే 20,000 పైచీలకు పడేదే. బుల్లెట్లు మనం సూపర్ డీలక్స్లు అయితే అనుకోకూడదు. నేను చూసింది అయితే బెస్ట్లు అంతే. బెస్ట్లే 19,400 వేసారంటే సూపర్ డీలక్స్లు తగిలితే మాత్రం 20,000 పైకి పోయే అవకాశం ఉంటుందండి. మార్కెట్ అయితే స్టడీ మార్కెటే. రేట్లు అయితే ఒక తేజాకే కొంచెం డౌన్గా ఉంది కానీ మిగతా వెరైటీలకైతే డౌన్ అయితే లేదు.
చెప్పండి సహదేవుడు. సూపర్ 10 చెప్పా కదన్నా, 21,400, 21,400 టాప్ రేట్ వేశారు. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేస్తే మరొక రైతుకైతే వీడియో వెళ్తూ ఉంటుంది. సూపర్ నాటు రకాలు మనం చూసుకున్నట్టయితే 21,400 వేశారు. టాప్ గన్ రేట్ అయితే మనకి ఆర్మూర్ అయితే మనం చూసుకున్నట్టయితే 17,500 వేశారండి. 17,500 వేశారు. ఎల్లో ఎంత? ఎల్లో వచ్చేసరికి 42,000 వేశారన్న. మొన్న మనం చూసుకున్నట్టయితే 47,000 వేశారు ఎల్లో. అంటే కొన్ని చోట్ల డ్రై క్వాలిటీ ఉంటే రేట్లు పెడుతున్నారు, కాకపోతే డ్రై క్వాలిటీ ఉంటే రేట్లు పెడుతున్నారు. మనం చూసుకోవచ్చు, మంచి రేటు పెడుతున్నారు. కాడితే మార్కెట్ హైప్ మీద ఉందని ఎల్లో వచ్చేసరికి మెతకలు తీసుకొస్తున్నారు రైతులు. దయచేసి అలా తీసుకురావద్దు. ప్రైజ్ ఎంత ఉండొచ్చు? తేజ వచ్చేసరికి 18,000 వేశారండి. ఇంకా అంతకన్నా మూమెంట్ లేదు తేజాకి. కాకపోతే చూడాలి, రేపు సెలవు కాబట్టి ఎల్లుండి ఏమన్నా పెరిగే అవకాశం అయితే ఉండొచ్చు, ఖచ్చితంగా ఉండొచ్చు పెరిగే అవకాశం. ఎందుకంటే రైతులు కొంతమంది అమ్ముతున్నారు, కొంతమంది మళ్ళీ ఏసీలలో పెడుతున్నారు. క్వాలిటీ ఉన్న రైతులు కొంతమంది అమ్మట్లా, కొంతమంది అయితే అమ్ముతున్నారు. మనం చూసుకున్నట్టయితే మళ్ళీ రేట్లు చెప్తున్నా అండి. తేజ 18,000 వేశారు, షార్క్ 17,000 చిల్లర వేశారండి. 26 కూడా 17,000 చిల్లర వేశారు. ఆరుమూరు వచ్చేసరికి 17,500 వేశారు. మన బంగారం వచ్చేసరికి 19,400 వేశారు. బుల్లెట్లు 19,400 వేశారు. 2043 32,000 వేశారు. ఎల్లో 42,000 వేశారు. దయచేసి ఎల్లో మిర్చి గురించి ఆలోచించమాకండి రైతు సోదరులారా. అది ఎప్పుడూ ఒక్కసారి తగిలే జాక్పాట్, దాని గురించి ఆ పిచ్చోళ్ళ ఆలోచిస్తున్నారు. దయచేసి రైతులు పోయినసారి టమాటా మిర్చి 1,00,000 రూపాయలు పలికిందని ప్రతి ఒక్క రైతు ఏడలేని విధంగా టమాటా మిర్చి వేసి ఆఖరికి నేలకు గరుచుకునేలా చేసుకున్నారు. ఆ పిచ్చి మానుకోండి, మార్కెట్లో రెగ్యులర్ ఐటమ్ వేసుకోండి. ఎందుకు అందరూ నేను అంటున్నాను కాదు, ఒక గొర్రె పోయిందని మిగతా గొర్రెలు పోతున్నట్లు అట్లా పోవద్దు దయచేసి. ఎందుకంటే స్టడీ మార్కెట్లో ఏ వెరైటీకి అయితే విలువ ఉంటుందో ఆ వెరైటీనే వేసుకోండి. ఏదో ఒక్కసారి ఊపొచ్చిందని టమాటా మిర్చి పరిస్థితి ఏమైంది? ఒకప్పుడు డబ్బీ బ్యాడిగా 2043 50,000 చిల్లర పోయింది. ఈరోజు 32,000. అసలు 15,000కి 12,000కి 20,000కి అమ్ముకున్న రోజులు ఉన్నాయి. గతం గురించి ఆలోచించండి. ఎందుకు మీరు ఓ ఎల్లో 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 అని దాని మీద పడుతుండ్రు? ఈ ఏడు ఎల్లో ఫుల్ కొంటారు, వేస్తారు. వచ్చే ఏడు రేట్లు తగ్గితే ఏం చేస్తారు? ఏం చేయలేరు కదా. రెగ్యులర్ ఐటమ్ ఉంటుంది ఆ మార్కెట్లో ఏదైతే మొన్న అంతకుముందు సంవత్సరం ఎల్లో కొనే నాదుడే లేడు. ఎందుకు మీరు అంత పిచ్చి పిచ్చిగా దాని గురించి ఆలోచిస్తున్నారు రైతులు? ఏసీలో తేజాలు పెట్టుకుంటే ప్రైజు వస్తుందా అన్న చూడాలన్నా ప్రస్తుతానికైతే ఓవరాల్గా విస్తీర్ణం తక్కువ, విస్తీర్ణం తక్కువలో దిగుబడి తక్కువ. కాకపోతే మొన్నటిదాకా ఈ ప్రైజ్ ఎందుకు తగ్గింది అంటే కొంతమంది చెబుతున్న సమాచారం ప్రకారం ఏంటంటే తేజాలు కూడా పచ్చిమిర్చి కింద అమ్ముతున్నారు కోసి, తేజాలు కూడా పచ్చిమిర్చి కింద కోసి అమ్ముతున్నారు 40 రూపాయల లెక్క కేజీ. అది అడ్డుకోవడానికి పచ్చికాయ లావులు కూడా చాలా తక్కువ, వేసిన లావులు కూడా వైరస్లు వస్తున్నాయి అక్కడక్కడ. ఈ పచ్చికాయ అనేది డిమాండ్ బాగా ఉంది, రైతులు కూడా ఇప్పుడు కూడా ఆ పచ్చికాయ కోస్తున్నారు. ఆ పచ్చికాయ కోసేది ఆపాలనే ఉద్దేశంతో 2 రోజులు రేట్ అనేది పెంచడం జరిగింది అనేది కొంతమంది చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం ఎంతవరకు అబద్ధం అనేది మనం ఒక నిజ నిర్ధారణకి రాలేము. 55 సింజెంటా ఎంత బ్రో? 5531 క్వాలిటీలు రాలేదన్న, నార్మలే వచ్చింది. క్వాలిటీలు అయితే రాలా, నార్మలే వచ్చింది. నార్మల్ కూడా కాదు, నార్మల్లో బిలో నార్మల్ అంటే తక్కువ, మనం బెస్ట్లు కాదు, అటు మీడియం బెస్ట్లు కాదు. 18,000 19,000 ఆ రేంజ్లో జరిగినాయి. ఆ క్వాలిటీలు అయితే కాదు, క్వాలిటీలు అయితే నేను ఈ పాటికి మీకు చెప్పేవాడినే, క్వాలిటీలు రాలా 5531. ఈరోజు తేజ మిర్చి రేటు బ్రో మనం చూసుకున్నట్టయితే 18,000 అండి. 341 వచ్చేసరికి నాకైతే ఎక్కడ కనబల్లా. మొన్న 3 రోజుల కిందటైతే 24,900 24,800 వేశారండి. 3 మార్కెట్ రేజింగ్ ఉన్నప్పుడు. బయట 29,000 వేస్తున్నారు. మనం వరంగల్ మార్కెట్లో చూసుకోవచ్చు కదా, ఎనుమాముల మార్కెట్, వరంగల్ మార్కెట్ 29,000 వేస్తున్నారు కదా. చూడాలి, ఏ వెరైటీకి కూడా రేటు తగ్గలా, ఒక్క తేజాకే రేటు తగ్గింది. మిగతా వెరైటీలు స్టడీ మార్కెట్లోనే ఉన్నాయి. అవి కూడా క్వాలిటీలు తక్కువ అయితే రేటు తగ్గుతుంది. ఆ రేటు ఉందని మెతకలు తీసుకొస్తున్నారు బాగా. మెతకలు అంటే ఆరుదల లేకుండా రైతులు అయితే తీసుకొస్తున్నారు. దయచేసి అదొక విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి ప్రతి రైతు కూడా.
అదండి రైస్. ఏం సంగతి? ఏం వెరైటీ పెట్టా?
తేజ పెట్టానా?
ఎన్ని బస్తాలు?
95.
95 బస్తాలు. ఎంత కడిగారు రేటు? పర్లా చెప్పు, ఏం కాదు. ఎంత కడిగారు?
17,750. 750.
17,750. 18,000 టాప్ ఈరోజు.
మరేంది?
అంటే మరి ఇంకా 17,000 ఇప్పుడు కడుపు నిండినోడు ఏంటంటే ఇంక అంతకన్నా బాగలేడు.
ఆ, ఉమ్,
కడుపు నిండపోతేనేమో పాడతాడు.
అది
అప్పుడేంది నీకు?
మురళింగ అసలు అదే ఒక అరగంట ఆగి చెబుతా అన్న ఉండాలి కదా.
ఓకే, 17,750కి మళ్ళీ చెప్తా అంటున్నావు.
ఏం పరిస్థితి? మొన్నే అట్లా లేపారు.
లేపారంటే తేజాలు కూడా పచ్చికాయలు కోస్తుంటారు.
అది మొన్న పెట్టాక చూసాలే.
తేజాలు కూడా పచ్చికాయలు కోస్తుంటారు కాబట్టి ఒక్కసారి మరి ఇంకా తేజాలు పచ్చికాయలు కోస్తే రేపు ఎక్స్పోర్ట్ వచ్చినప్పుడు ఎక్స్పోర్ట్ ఉండవుగా. కరో ప్లస్ సత్తెనపల్లి ఎక్కడ దొరుకుతుంది? కరో ప్లస్ సత్తెనపల్లిలో నేను మొన్న వచ్చా, రైతులందరికి ఇచ్చా. మీకు ఫోన్ చేయడం మర్చిపోయినా, మీరు కూడా నాకు ఫోన్ చేయలేదు సుధాకర్ గారు. మందు అయితే బాగుంది, చాలా బాగా వాడుతున్నారు రైతులు. అదండి మార్కెట్ పరిస్థితి అయితే ఇది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు అయితే మనం మీకైతే ఈ రేట్ల వివరాలు అనేది తెలియజేయడం జరుగుతుంది. నీది ఎంత కడిగాను?
ఆ?
నీది ఎంత కడిగాను?
19 కడిగి.
19కి నయమే, అమ్ముకో.
అమ్మనగా.
ఏ అమ్ము,
అయ్యి 20 దాటితే అమ్ముదాం అనుకుని అంతే ఉంది.
అరే
అవి బాగాలేదులే.
34లా?
334లో లోపల కొద్దిగా లైట్గా తగులుతుంది, అమ్ముకో నా మాటిని.
ఈసారి పెడదాం ఇది 2 రోజులు ఆగిన ఈసారి గురువు.
ఆ 2 రోజులు ఆగినప్పుడే మొన్న 21కి పోయినప్పుడు
34 అసలు లేవు. అది 22 పోయినాయి మళ్ళీ.
34లో ఎందుకు లేవు?
ఆహా, మన 20,500 పోయింది మళ్ళీ.
34ఆ ఈరోజు?
అయ్యే వీళ్ళు ఏమన్నారు, బిఎఫ్లు అన్నారు అని అలాగ మళ్ళీ మళ్ళీ పెట్టింది పాట 19 కానీ.
మరి అంతే ఉంటుంది. నేనే
వీళ్ళ పోతే లేచేది అది 2800 పోయింది.
మొన్న పోయినాయా?
28 పోయింది. మళ్ళీ బిఎఫ్లు అన్నారు, బిఎఫ్లు అన్నారు వీళ్ళు.
20,800 పోయిందా మొన్న? ఆహా, బిఎఫ్ అనేది మళ్ళీ పాడు
మళ్ళీ మళ్ళీ 1900 కానీ ఇంకా మళ్ళీ చల్లబడి అందరికి లేచింది చల్లబడింది. ఇప్పుడు మెలకొని ఉండాలి వాళ్ళు. తర్వాత వాడు ఏమో పోతారు.
ఏ చెప్తారు బిఎఫ్లు సిఎఫ్లు చెప్పాలి కంపల్సరిగా.
చెప్పాలి, ఊరుకోరులే.
చెప్పకపోతే చాలా పెద్ద గొడవలు అవుతాయి ఏసీలల్లో. అవి ఖచ్చితంగా చెప్తేనే కొనుగోలుదారుడు ఏంటంటే నీది కొత్త పంట అనుకో కొనుక్కొని మళ్ళీ ఏసీలో పెట్టుకుంటాడు కొనుక్కున్నోడు.
అదే
బిఎఫ్ అనుకో కొనుక్కున్నోడు ఆలోచిస్తాడు అమ్మాలా మళ్ళీ ఏసీలో పెట్టాలా అని. బిఎఫ్ అనుకో అమ్ముతుడు నాకు తెలిసి మళ్ళీ ఏసీలో పెట్టడు.
అదే.
ఆ బిఎఫ్లు సిఎఫ్
355 ఎంత ఉందన్న?
18,000 19,000 వేసాను. అవి క్వాలిటీ లేవులే, క్వాలిటీ ఉంటే మంచి రేట్
క్వాలిటీ ఉంటే పెడతాను కదా,
దీని ఒకే చేసిన ఛానల్ ఇది
మొత్తం చూడు లైవ్.
కొంచెం లైవ్ పెడదాం.
యూట్యూబ్లో
డైలీ పెడుతున్నాయి
ఆర్మూరు 17,500 వేశారండి టాప్ రేటు. ఇబ్బంది ఏం లేదు, పర్లా నార్మల్ స్టడీ మార్కెటే. ఆర్మూరు 334, 2043. మొన్నట నేను చూసిన దాని మీద 2000 ఎక్స్ట్రానే పడ్డది. నేను 31 చూసా, ఈరోజు 32 వేశారు. నా కళ్ళతో చూసిందే చెప్తున్నా. అక్కడైతే 33 అన్నారు. అది కాదు మాస్టారు,
ఏందన్నా ఏం చేద్దాం?
ఆలోచించుకో. ఎందుకంటే నీ కాయలు నీ ఇష్టం. నేను చెప్పింది అనుకో, రేపు రేటు పెరిగింది అనుకో, నువ్వు నన్ను తిట్టుకుంటావు.
అట్లా ఉండదులే. అవును, మీకు తెలుసు కదా, డైలీ వచ్చేసారు మీరు.
ఎందుకంటే మార్కెట్ అయితే మళ్ళీ పెరిగేదే. చైనా ఎక్స్పోర్ట్ వస్తే మళ్ళీ పెంచేదే కానీ తగ్గించేది అయితే లేదు. కాయలు లేవు, ఉన్న కాయలే బిఎఫ్లు సిఎఫ్లు అవుతూ ఉంటాయి. నువ్వు ఆపినవు అనుకో, ఇప్పుడు బిఎఫ్, ఆ తర్వాత సిఎఫ్ అయింది.
ఎప్పుడైతే సిఎఫ్ ఎప్పటి నుంచి? మార్చి నుంచా లేకపోతే ఎప్పటి నుంచా?
బిఎఫ్ ఎప్పుడు పడుతుంది అన్న ఈ సంవత్సరం కాయ? ఏసీలో పెట్టింది ఆల్రెడీ.
నువ్వు పోయిన మార్చి నుంచి ఏప్రిల్ నుంచి పెడతావు కదా, మళ్ళీ మార్చి ఏప్రిల్ వచ్చింది అనుకో, అది సిఎఫ్ అయిద్ది. ఇంకా
బిఎఫ్
మార్చి నుంచి నేను వచ్చే నెల నుంచి అనుకుంటున్నాను సిఎఫ్.
ఇంక నీదైతే అదే అయిద్ది ఇంకా ఆఖరికి.
ఏ కాదు కాదులే, మార్చి నుంచేలే. మార్చి టు మార్చి వాడి
నాది రేపు మార్చి అయితే బిఎఫ్.
బిఎఫ్ అయితే
మార్చి టు మార్చేలే.
ఎందుకు అమ్ముకోరాదన్నా?
నా ఏవి పెరగని పెరుగుద్దిలే, ఇబ్బంది లేదు. ఈ 2 రోజులు అయితే 34 ఎవరికెక్కడా లేవు మిరపతోటలు.
పెరిగింది. 34 తేజాలు బాగానే తగ్గుతున్నాయి.
తేజాల లెవెల్ 30.
34 ఉన్నాయా? మొత్తం నాడు మినప లేవు.
తేజాలు తగ్గుతున్నాయి,
కొత్తగా అసలుకే లేదు,
తేజాలు బాగానే తగ్గుతున్నాయి.
ఎంతకు నువ్వు మరి ఎన్ని బస్తాలు?
కొత్తకాయ అసలుకే లేదు. అవి 69 బస్తాలు, 39 అని చెప్పిన అప్పటికి.
ఈ ఎల్లో మిర్చి గోల, ఈ ఎల్లో మిర్చి అవి ఏం జాక్పాట్ లాగా
నువ్వు తిరుగుతున్న ఒక దేశం 34 కానొస్తున్నాయా?
ఎందుకు లేవు?
కొత్తగా ఈ సంవత్సరం ఏడుంది
దైదా పులిపాడు తేలుకొట్ల మస్తుగా
మొత్తం నా తేజలు దైదా పులిపాడు అవన్నీ నేను చూడట్లా.
నేను చూసిన 34లు ఉన్నాయి.
34 కూడా ఉన్నాయి.
నేను చూసిన
34 పంట లేదు,
లేదులే, ఎడ నువ్వు 10 ఎకరాలకు ఒక ఎకరం తగిలింది.
పంట లేదను ఒప్పుకుంటలే కానీ
పంట లేదు. కాయ అయితే మరి మనకి ఏసీలో
పెరుగుడు పెరిగిద్ది, 6 రూపాయలు చూసుకో. నేను నెలాఖరు లోపు
మొన్న అట్ట అనుకుని బొక్క బాళ్ళ పడ్డాం.
మొన్న రేటు ఏడు తగ్గలా, ఏడు తగ్గింది కానీ ఒక 1500 తేజాలకి.
అవును, తేజాలకు తగ్గింది కానీ మిగతా వాటికి తగ్గల.
34 అయ్యే రేట్లు ఉన్నాయి 22.
తేజాలు కొంచెం సరిపోతుంది అన్న.
అన్న తేజాలు 25,000 టాపు, 15 డేస్లో మార్కెట్ వస్తుందా? చూద్దాం అన్న, వెయిట్ చేద్దాం. రేపు కాక ఎల్లుండి పెరిగే అవకాశం ఉండొచ్చు అనుకుంటున్నా నేను అనుకుంటున్నా, అంతే. మీరు నమ్మొద్దు దయచేసి. నేను మార్కెట్ రియాలిటీని బట్టి చెప్తా. మనం అనుకోవడానికి ఎన్నైనా అనుకోవచ్చు, కానీ రియాలిటీగా అక్కడ జరిగిందే మీకు నేను చూపించాలి. ఆలోచించుకోండి అన్న. పెట్టాలి అనుకుంటే ఏసీలో బిఎఫ్లు అయితే లాగించండి, సిఎఫ్లు అయితే అసలు త్వరగా లాగించండి. సిఎఫ్లు అయితే త్వరగా లాగించండి, బిఎఫ్లు అయితే ఆలోచించండి. కానీ సిఎఫ్లు అయితే అసలు అమ్ముకోవడం బెటర్.
అయిపోయింది మార్కెట్. అదండి రైతు సోదరులారా.
మళ్ళీ ఎల్లుండి కలుద్దాం.
ఎల్లుండి రేపు సెలవు, జెండా వాన.
నీ వేసన్నా
నేను 30 తేజాలు.
తేజాలు 17,750కి అడిగారంట.
ఎంతకు వచ్చినాయి? ఎంత ఉంది? 18 అలా స్టాప్ బాగానే ఉంది రేటు.
18 టాప్. ఏం బాగుంది?
18 అంటే తగ్గినాయి మరి.
21,150 పోయింది, 3,000 తగ్గాం.
ఇంకా తగ్గినట్లు ఇవాళ బాగుందా?
మొన్న 21 పోయింది అన్న, 21 పోయింది.
ఇవాళ ఉన్న రేట్లో అడిగినట్టు రికార్డు అంటాడా ముందు మొన్నటిది కానీ.
నీకు అదే చెప్తున్నా, నీ కాయలు అమ్ముకోమని నేను అదే చెప్తున్నా.
నేను అమ్మనక నేను అయ్యి 14.5 అడిగాను, 15.5 ఎప్పుడు పట్టి టాప్ రేట్ అడుగుతుండ్రు వాడు అన్నాకనే తగ్గింది.
మొన్న 21 పోయింది అన్న, అట్లా లేచిందట్టుంది.
ఎప్పుడు పట్టినా ఎంత వేస్తుందో
మొన్న ఒక 2 రోజుల క్రితం పెట్టినా పోయేది 20లో 20 ఏం పడేది 2 రోజులు.
అడతలే, ఇబ్బంది లేదు. ఈ 4 రోజులు బాగా
అప్పుడు రేట్లు పడ్డా కానీ అమ్ముకోలే కొంతమంది రైతులు, మరీ
అమ్ముకున్నా క్యాన్సిల్ చేశారా?
ఇప్పుడు తెస్తాను,
క్యాన్సిల్ చేసిండ్రు.
ఇప్పుడు తెస్తాను బంగారం.
ఒక ఆయన 20,500 అడిగితే తేజ ఇయ్యలా.
తేజ
ఇవాళ 18,000కి అయ్యి 17.5కి.
18,000 ఇచ్చిండా?
ఇయ్యర్లే నాకు తెలిసి ఉంచుతురు, బిఎఫ్లే కాబట్టి ఉంచొచ్చు. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయంత్రం అయితే లైవ్ వీడియో ఒకటి పెడతా.